అందరూ బాగుండాలని కోరుకుందాం. మనస్సు అదుపులో లేకపోయినట్లయితే కోరికలకు ఆధీనమైపోతాం. ఆ కోరికలతో అనేక తప్పులు చేస్తూ ఉంటాం, పాపాలు చేస్తూ ఉంటాం, అధర్మంగా ప్రవర్తిస్తూ ఉంటాం. అప్పుడు జీవితమే నాశనమైపోతుంది. అలాగే మనసు అదుపులో లేనప్పుడు మనం ఈ తప్పులు చెయ్యకూడదు అనుకుంటాం, కానీ చేస్తూనే ఉంటాం. కోపం చూపించకూడదు అనుకుంటాం, కానీ అప్పుడప్పుడు కోపాన్ని ప్రదర్శిస్తూనే ఉంటాం. ఎవరిని విమర్శించకూడదు అనుకుంటూనే ఉంటాం, కానీ విమర్శించేస్తాం. ఎవరిని నిందించకూడదు అనుకుంటూనే ఉంటాం, నిందించేస్తాం. ఎవరు దానికోసం ఆశపడకూడదు అనుకుంటూనే ఉంటాం, ఆశపడుతూనే ఉంటాం. ఇలా మనస్సు అదుపులో లేనప్పుడు ఇలాంటి తప్పులన్నీ చేస్తూ ఉంటాం. అదే గనక మనస్సు అదుపులో గనక ఉంటే ఎలాంటి అధర్మాలకు పాలుపడం. నీతి నియమాలను, ధర్మాలను, అరిషడ్వర్గాలను అంటే కామ, క్రోధ, లోభ, మద మత్సర్యాలను కూడా అదుపులో ఉంచుకోగలుగుతాం. మనసు అదుపులో ఉంటే గనక సృష్టి ధర్మాన్ని నిర్వర్తిస్తూ, ధర్మాన్ని పాటిస్తూ, మరి ఇతరులు దానికి ఆశపడకుండా సక్రమమైనటువంటి జీవన మార్గంలో వెళ్ళగలుగుతాం. అందుకే అంటారు, ప్రపంచాన్ని జయించిన వాడికంటే మనస్సును జయించిన వారు గొప్పవారు అని పురాణాల్లో చెప్తూ ఉంటారు. ఎప్పుడూ మనసు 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 ప్రశాంతత ఇదంతా చెప్తున్నారు. ఎలాగుంటుంది అని అనుకుంటున్నారా? మనసును నిగ్రహించే శక్తి ఒక్క ధ్యానానికి మాత్రమే ఉంటుంది. అంటే మెడిటేషన్. చాలామంది ఆ మెడిటేషన్లో, ధ్యానంలో ఎంతో ప్రశాంతతను పొంది ఉన్నారు, మానసిక ఆనందాన్ని పొంది ఉన్నారు, మనసును అదుపులో పెట్టుకొని ఉన్నారు. మరి మీకు కూడా అది కావాలనిపిస్తే, ఇవన్నీ మనసును అదుపులో పెట్టుకోవాలి అనుకుంటే మీరు కూడా తప్పకుండా ధ్యానాన్ని చెయ్యండి. శ్వాస మీద ధ్యాస, ధ్యానం, ఇదొక్కటే మనసును అదుపులో పెట్టుకునేటటువంటి ఏకైక మార్గం. మరి ఏమంటారు? మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే ఒక కమెంట్ ఇవ్వండి. మీకు నచ్చినట్లయితే, మీకు కుదిరినట్టయితే షేర్ చేయండి.